హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఈరోజు అయితే ఏం వారం అంటే శనివారం. ఈరోజు శనివారం ఫుల్ వర్షం పడుతుంది. ఇక 5-6 రోజుల కాంచి వానలు అయితే పడుతున్నాయి కదా. ఈ వానల కారణంగానైతే మా రాజు అయితే ఆటోకి పోయి వచ్చిండు. ఇక పొద్దున 9 గంటలకు పోయిండని చెప్పిన కదా, 9 గంటలకు పోయి ఇప్పుడు 2 అవుతుందో 3 అవుతుందో ఇప్పుడు వచ్చిండు. ఇప్పటిదాకా మేము అన్నం వండుకోలే, అన్నం వండినాం కానీ కూర వండలే, కూర వండలే, అన్నం తినలే. ఇక మా నాని బయటికి పోతే చాయ్ చేసుకొని అయితే తాగినాం.
దా.
ఇక ఇప్పుడు టమాటా కూర ఉంది నైట్ది, ఇది తింటాడు అనుకున్నా.
గీతోనా? ఏం వస్తుంది? సరే ఆగురా చేస్తావు.
టమాటా కూర ఉంది కదా. ఇక
దారా బయటికి రారా, బయటికి రా ఒకసారి.
ఇగో ఈ కూర కూడా ఉంది, ఇది కాకరకాయ టమాటా. ఇప్పుడు మళ్ళీ చికెన్ తెచ్చుకున్నాడు,
ఓ షర్ట్ తీరారా
చికెనా?
ఈ చికెన్ వండమని అని చెప్పిండు.
షర్ట్ తీరా మంచిగా
ఇక చికెన్ తెచ్చుకున్నాడుగా, చికెన్ వండుదామని అనుకున్నా.
చలి పెడుతుందా?
ఇగో ఈ గుడ్లు అట, ఇప్పుడు గుడ్లు 2 ఉల్లిగడ్డలు వండి
నీ వాటర్ పడుతుంది పడుతుంది అంటే.
ఇంకో షర్ట్ ఉందా? ఇంకో షర్ట్ ఉంది కావాలి.
ఆయనకేసి తర్వాత మేము నిమ్మలంగా చికెన్ వండాలట. చికెన్ వండి మళ్ళీ వేయాలట.
ఏంటిరా?
ఇక మా రాజు కోసం అయితే అత్తర బుత్తర ఉల్లిగడ్డ కూర అయితే చేస్తా. ఎట్లా చేస్తానో చూడరు. ఇక ఇళ్ళకి ఏం లేవు, కొత్తిమీర అవి ఇవి ఏం లేవు, ఉత్తుత్తిగానే చేస్తాను ఈ కూర. ఉత్తుత్తిగా అంటే తినడానికే, పారేస్తానికి కాదు. చాకు ఎక్కడ ఇది? ఇక ఫస్ట్ అయితే 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నా. ఫోన్ మర్చిపోయి వచ్చిండట, ఎక్కడనో మర్చిపోయిండు. ఫోన్ ఏది ఫోన్ ఏదని నన్ను అడుగుతాండు.
నేనేమో ఎవరు బుచ్చిపోయేది అడిగిన, దొరికింది.
ఈ ఉల్లిగడ్డలు కట్ చేస్తుంటేనైతే నాకు ఎట్లా అంటే కండ్లు మండుతున్నాయి, నాకు కూడా కండ్లు తిరుగుతున్నాయి. కానీ మా రాజు కోసం చేయాలి తప్పది. ప్రేమతోటి కాదు భయంతో చేయాలి, ఎందుకంటే అరుస్తాడు ఇక ఇప్పుడు. బయట తినొస్తా అని బెదిరిస్తాడు నన్ను, అందుకోసమనే చేయాలి ఇక. అందుకే 2 ఉల్లిగడ్డలు అయితే పోస్తున్నా. కండ్లు అయితే మండుతున్నాయి, నాకు కూడా ఆకలి అవుతుంది. ఇలా ఈ కూరలో నాకు కూడా కొంచెం వాటా ఇస్తాడు. ఇది పొట్టు అయితే తీస్తాను ఇక, పొట్టు తీసి అయితే ఇక గిన్నెనైతే పెట్టుకున్నా. గిన్నె పెట్టుకొని ఇళ్ళనైతే ఆయిల్ పోసుకోవాలి. ఇక ఇది తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నా కాబట్టి ఆయిల్ కూడా తక్కువ క్వాంటిటీలోనే ఆయిల్ అయితే పోసుకుంటున్నా. కొన్ని ఆవాలు అయితే వేసుకున్నా. ఆవాలు జీలకర్ర కూరలో కనిపిస్తే మళ్ళీ ఎక్కువ కనిపిస్తే తిడతాడు, నా మీద పగతోటి చేసినవా కూర అంటాడు. ఇక తొందరలో కావాలి ఇక కూర మళ్ళా. ఇక కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసుకోవాలిగా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా.
ఇక ఆనియన్స్ కూడా వేసుకుంటున్నా. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా, ఎందుకంటే మా రాజు ఆకలికి కోపానికి తట్టుకోలేకపోతున్నా నేను. అందుకోసమనే ఇక హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నా కూర. దీన్ని అయితే రోస్ట్ చేసుకోవాలి ఇక తొందర తొందరలా. ఇక ఆనియన్స్ మెత్తబడేంత వరకు వండాలి. ఈ మెత్తబడాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి దీని మీదనైతే. ఇక దీనికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి కొంచెం. ఈ కూర నేను క్యాప్ పెట్టకుండా చేస్తాను, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా. ఇక ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. దబ్బ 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 బడా బడా కలిపేయాలి. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం మెత్తబడడానికి వచ్చినాయి కదా, ఇందులో కావాల్సినవి వేసుకుంటే ఇప్పుడు పిచ్చి లేపిండు, అందుకోసమనే ఇట్లా చేస్తున్నా. పసుపు కొంచెం, అల్లం అయితే కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఇది నేను దంచిన అల్లం, మళ్ళీ కూర కూడా కొంచెమే కదా. 2 ఆనియన్స్ తోటే కర్రీ కాబట్టి కొంచెమే వేసుకోవాలి అల్లం. అల్లం ఎక్కువైతే కర్రీ బాగుండదు, మళ్ళీ మీకే తిట్లు పడతాయి కర్రీ మంచిగా ఉండకపోతే. నా లెక్క అంటే రాజు ఎట్లున్నా తింటాడు అనుకో, ఇప్పుడు దెబ్బ దెబ్బ వేస్తున్నా కదా అందుకోసమని. ఈ పచ్చివాసన పోయేంత వరకు అయితే కలపాలి. ఒక 5 మినిట్స్లో కూర ప్రిపేర్ అయిపోతుంది. ఇక ఈ ఆనియన్స్ అన్నీ ఒక పక్కకు అనుకొని ఇందులోనైతే 2 ఎగ్స్ అయితే కొట్టి పోసుకోవాలి. దగ్గైతే వస్తుంది నేను వండే కూరకి నాకే. ఇక కొట్టి పోసినాం కదా, దీన్ని బాగా కలపొద్దు, ఎందుకంటే మొత్తం పీస్ పీస్ అయిపోతుంది, మొత్తం కీమా కర్రీ లాగా అయిపోతుంది. అందుకోసమనే ఇక చిన్నగా కొద్దిసేపు అది కుక్ కానివ్వాలి. ఆమ్లెట్ లాగా అయినాక సపరేట్ చేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది అన్నట్టు కర్రీ.
చూడండి, దేనికి దానికి సపరేట్ చేయాలి. ఇట్లా కొంచెం పెద్ద పెద్దగా ఉంటేనే పీసులు బాగుంటాయి. కీమా కర్రీ లాగా అయితే నాకైతే అసలే నచ్చది. మా రాజు చేస్తాడు అట్లనే, ఎప్పుడన్నా కర్రీ ఏవా అన్నప్పుడల్లా ఇదే ఎగ్ కర్రీనే చేసి పెడతాడు. కీమా కర్రీ లాగా చేస్తాడు, మళ్ళీ అది ఉడికి ఉడకది అదే తీసుకొచ్చేస్తాడు. ఎందుకంటే ఇంకెప్పుడు చేయొద్దు, చేయమనొద్దు అనేసి తెస్తాడు. చూడండి ఆమ్లెట్ లాగా వచ్చిందిగా. ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసులాగా చేసుకోవాలి. ఈ ఎగ్ కూడా ఉందిగా, దీన్ని కూడా ఇట్లా అనుకుంటే ఇది అయిపోతుంది అన్నట్టుగా. దీంట్లోనైతే మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, అది ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇక కారం వేసుకోవాలి. కారం తక్కువనే వేస్తా, ఎందుకంటే ఎక్కువ కారం ఉన్నది మళ్ళీ నాకే తిట్లు, అందుకోసమనే. ఇక కారం వేసినాం కదా, దీన్ని అయితే ఒకసారి మంచిగా కలపాలి, రోస్ట్ చేయాలి మంచిగా. దీంట్లో ఇంకా కొంచెం టేస్ట్ రానికి నేనైతే కొంచెం మామిడికాయ పిక్కిలు వేస్తున్నా, మ్యాంగో పిక్కిలు వేస్తున్నా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నాలాగనైతే చేయకండి. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏ కర్రీలు వేసుకున్నా బాగుంటుంది. ఇట్లాంటి ఎగ్ కర్రీలను అయితే ఇంకా బాగుంటుంది. నేను అసలు మామిడికాయ రైస్ అది పికిల్ రైస్ చేస్తా అని అనుకున్నా, కానీ మా రాజే వద్దని అని చెప్పిండు. ఎందుకంటే నిన్ననే చేసినా రోజు తింటే బోర్ వస్తుందని వద్దని చెప్పిండు. వద్దన్నాక నేనెందుకు చేస్తా, నా స్టైల్లో కర్రీ చేసి పెడతా అనే చేసి పెడుతున్నా మా రాజుకి. ఇక మ్యాంగో పికిల్ తోటి కర్రీ అయితే చేసినాం కదా, ఇక దీనిపైన కొంచెం అంత ఏం వేసుకోవాలంటే గరం మసాలా. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, లేకున్నా కూర వండమంటాడు మా రాజు, ఏం లేకున్నా వండమంటాడు. ఒక కారం ఉప్పు ఉంటే చాలు. లైట్గా గరం మసాలా వేసుకోవాలి. మీ ఆయన మీద కోపం ఉంటే ఎక్కువ వేసుకోండి, మాకున్నా తీర్చుకోలేను, మళ్ళీ నాకే తిట్లు, అందుకోసమనే లైట్గా వేసుకున్నా. వేసుకొని ఇక గరం మసాలా పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలపాలి. కలపంగానే ఇక కర్రీ అయితే రెడీ అయిపోతుంది అంతే. తొందరలో అయిపోయే కర్రీ కావాలి ఎగ్స్ తోటి అంటే ఇట్లా చేయండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఇట్లనే. బాయ్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మా రాజుకు అన్నం వేసుకొని పోయి తీసుకొని ఇస్తా. ఎట్లా.